Hi friends, welcome to my channel. Welfare department నుంచి మనకు ఒక భారీ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అన్నీ కూడా Permanent పోస్టులు, 2050 పోస్టులు ఉన్నాయి. అండ్ మీకు చేరగానే శాలరీ 50,000 పర్ మంత్ వస్తుంది. అండ్ ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే సొంత రాష్ట్రంలోనే ఎగ్జామ్ ఉంటుంది అండ్ పోస్టింగ్ కూడా మన సొంత రాష్ట్రంలోనే ఉంటుందన్నమాట. అండ్ ఇంకొకటి మీకు ఏజ్ లిమిట్ కూడా 46 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే mhsrb.telangana.gov.in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. మనకి డైరెక్ట్గా నోటిఫికేషన్స్ అనేవి ఇక్కడే కనిపిస్తున్నాయి. మనకు కావాల్సింది ఏంటంటే notification number 4, recruitment for the post of nursing officers అని ఉంది కదా, ఇది క్లిక్ చేయాలన్నమాట. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. Government of Telangana Medical and Health Services Recruitment Board, MHSRB అంటే Medical and Health Services Recruitment Board, Telangana government కింద పనిచేస్తున్నటువంటి సంస్థ. వీళ్ళు మనకు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. అది ఎవరికి అంటే స్టాఫ్ నర్స్ అనమాట, నర్సింగ్ ఆఫీసర్ పొజిషన్కి. ఇదంతా కూడా జనరల్ రిక్రూట్మెంట్ అని చెప్తున్నారు. దీనికి మనకి ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. వెళ్ళాల్సిన వెబ్సైట్ ఇప్పుడు మనం ఏదైతే ఓపెన్ చేసామో సేమ్ mhsrb.telangana.gov.in. ఇందులోకి వెళ్ళి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. అది ఎప్పటి నుంచి అంటే 28 సెప్టెంబర్ అండి. మీకు 28 సెప్టెంబర్ నుంచి అవైలబుల్గా ఉంటుంది అప్లై చేసుకోవడానికి. సో 28 సెప్టెంబర్ నుండి మీరు 14 అక్టోబర్ వరకు ఈవినింగ్ 5 o'clock వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ మీరు అప్లికేషన్స్ ఏమైనా మోడిఫికేషన్ చేయాలి, ఎడిట్ ఆప్షన్ అనేది మీకు 16th నుంచి 17th 2 days అనేది మీకు అవైలబుల్గా ఇస్తారని చెప్తున్నారనమాట. మీకు డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ కూడా మెన్షన్ చేసేసారు. అంటే మీకు నవంబర్ 17కి date of examination computer based test అనేది కూడా టెంటేటివ్ డేట్ ఇచ్చేసారు. అండ్ డీటెయిల్స్ అన్నీ కూడా పోస్ట్ వైజ్గా చెక్ చేద్దాము. నేమ్ ఆఫ్ the post అన్నీ కూడా స్టాఫ్ నర్సే, నర్సింగ్ ఆఫీసర్ పొజిషన్ అండి. దీనిలో మీకు వివిధ రకాల డిపార్ట్మెంట్స్ ఇస్తున్నారనమాట. ఇప్పుడు ఎలాగంటే nursing officer, staff nurse, director of public health and family welfare or director of medical education. ఈ డిపార్ట్మెంట్లో మీకు పొజిషన్స్ 1576 ఉన్నాయి. అదేవిధంగా నర్సింగ్ ఆఫీసరే తెలంగాణ వైద్య విధాన పరిషత్, దీనిలో మీకు 332 పొజిషన్స్ ఉన్నాయి. అండ్ అదేవిధంగా ఆయుష్లో 61 positions, nursing officer institute of preventive medicine 1 position ఉంది. Nursing officer MNJ institute of oncology and regional cancer centre దీనిలో మీకు 80 ఉన్నాయి. టోటల్ మీకు 2050 పోస్టులు అయితే ఉన్నాయి. చాలా భారీ నోటిఫికేషన్ అని చెప్పొచ్చండి. అన్నీ కూడా నర్సింగ్ ఆఫీసర్ పొజిషన్సే అయితే వివిధ రకాల డిపార్ట్మెంట్స్లో ఇస్తున్నారనమాట. సో చాలా మంచి అవకాశం అని కూడా మనం చెప్పొచ్చు. దీనికి పే స్కేల్ ఎలా ఉంటుందంటే మినిమం బేసిక్ పే 36,750 నుండి 1,06,990 వరకు కూడా ఉంటుంది. ఇదంతా కూడా బేసిక్ పే. అయితే మనకి ఎలవెన్సెస్ అన్నీ కలుపుకొని మీకు 50,000కి పైనే శాలరీ వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా పర్మనెంట్ పొజిషన్స్ అండి. దీనికి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే 100 పాయింట్స్ అనేది తీసుకుంటారంట. ఆ 100 పాయింట్స్ ఎలా ఉంటుందంటే రిటన్ ఎగ్జామ్ని బేస్ చేసుకొని మీకు దానిలో 80 పాయింట్స్కి ఇస్తారు. అండ్ తర్వాత మీకు 20 పాయింట్స్ అనేది సర్వీస్ ఏమైనా ఉంటే గనక 20 పాయింట్స్ అనేది కన్సిడర్ చేస్తారంట. Maximum 20 points shall be awarded for the service in state government for both contract and outsourced employees. అంటే ఆల్రెడీ చేసిన వాళ్ళకి ఆ 20 పాయింట్స్ అనేది ఇస్తారనమాట ప్రిఫరెన్స్. ఒకవేళ మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ కూడా పెట్టాలండి, దాన్ని బేస్ చేసుకొని తీసుకుంటారు. మీరు ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇందాక మనం వెబ్సైట్కి వెళ్ళాం కదా, ఆ వెబ్సైటే సేమ్. మీరు ఏమేమి అప్లోడ్ చేయాలి ఆన్లైన్లో అనేవి ఇక్కడ లిస్ట్ అనేది ఇస్తున్నారు. ఇవన్నీ కూడా మీరు స్కాన్ చేసి పీడిఎఫ్ ఫైల్ అనేది రెడీగా పెట్టుకోవాలన్నమాట అప్లై చేసే ముందు. దీనికి education qualification general nursing and midwifery, మీరు ఈ కోర్స్ చేసి ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. లేదంటే కనుక బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. GNM are BSc nursing చేసిన వాళ్ళు మీ దగ్గర సర్టిఫికేట్, నర్సింగ్ కౌన్సిల్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ ఉండాలన్నమాట. అండ్ అదేవిధంగా మీకు ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే మినిమం 18 years, maximum 46 years వరకు కూడా మీకు ఛాన్స్ ఇస్తున్నారు. అది మీరు ఎప్పటికి క్యాలిక్యులేట్ చేసుకోవాలంటే 1 జూలై 2024 నాటికి క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. తెలంగాణ స్టేట్ వాళ్ళకైతే up to 5 years based on the length of regular service. అంటే మీరు employees of TSRTC, corporations, municipalities ఇలా ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఇస్తున్నారు. అండ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 3 ఇయర్స్, అదేవిధంగా ఎన్సీసీ వాళ్ళకి 3 years extra, SC, ST, BC and EWS 5 years extra ఉంది. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి 10 ఇయర్స్ ఎక్స్ట్రా. ఈ విధంగా ఏజ్ రిలాక్సేషన్ అనేది మెన్షన్ చేస్తున్నారనమాట. ఇక్కడ మీకు రెండు రకాల ఫీజులు ఉన్నాయి. ఎగ్జామినేషన్ ఫీ ఒకటి ఉంది, అప్లికేషన్ ఫీ ఉంది. అయితే మీకు ఎగ్జామినేషన్ ఫీ అనేది అందరూ కూడా పే చేయాలన్నమాట, 500 rupees. Each applicant must pay 500 rupees towards examination fee అన్నారు కదా. And no fee exemption under this category. So exam అంటే ఇది అందరూ కూడా పే చేయాలి. నెక్స్ట్ అప్లికేషన్ ఫీ వచ్చేసి మీకు SC, ST, BC, EWS, PH and ex service man అంటే తెలంగాణ స్టేట్కి సంబంధించిన వాళ్ళు, ఈ కేటగిరీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా 200 రూపీస్కి ఎగ్జామ్టెడ్, ఇదేం పే చేయాల్సిన అవసరం లేదు. జనరల్ క్యాండిడేట్స్ ఎవరున్నారో ఇది పే చేయాలి అండ్ అప్లికేషన్ ఫీజు కూడా పే చేయాల్సి ఉంటుందన్నమాట. ఒకవేళ వేరే స్టేట్కి సంబంధించిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, అయితే వాళ్ళకి ఈ ఎగ్జామ్షన్ అనేది వర్తించదు. ఈ విధంగా ఉంటుందన్నమాట. మీకు అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలనేది ప్రొసీజర్ అంతా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఇది ఒకసారి చెక్ చేసుకొని మీరు అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. మీకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ పెడతారు కదా, దానికి కూడా మీకు సంబంధించి డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తున్నారనమాట. మీకు ఎగ్జామినేషన్ సెంటర్స్ ఎక్కడుంటాయి? హైదరాబాద్, నల్గొండ, కోదాడ్, ఖమ్మం, కొత్తగూడెం, సత్తుపల్లి, కరీంనగర్, మహబూబ్ నగర్, సంగారెడ్డి, ఆదిలాబాద్, నిజామాబాద్, వరంగల్, నర్సంపేట. సో ఈ విధంగా చాలా ప్లేసెస్లో ఇస్తున్నారు కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళు మీకు ఆ సెంటర్ సెలెక్ట్ చేసుకునే అవకాశం కూడా ఉంది కాబట్టి ఛాన్స్ అయితే మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి. మీకు 29th, మీకు 28th నుంచి ఓపెన్ అవుతుందండి సైట్ అప్లై చేసుకోవడానికి. అండ్ మీకు లాస్ట్ డేట్ వచ్చేసి అక్టోబర్ 14th వరకు టైం ఉంది కాబట్టి మీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, నర్సింగ్ చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. బీఎస్సీ నర్సింగ్ వాళ్ళు చాలా నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఇస్తున్నారు కాబట్టి ఛాన్స్ అయితే మిస్ చేసుకోకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.